Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లలో ఎవరికి ముందుగా జమ అవుతాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, ఫిబ్రవరి నెలలో ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి ఈ డిడక్షన్ అంటే ఐటీఆర్ అనేది చూపించాలి కాబట్టి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనము ఒరిజినల్స్ జీతాల బిల్లులతో పాటు సమర్పించవలసి ఉంటుంది. ఉదాహరణకి మనకి ఎయిటీ సి కింద ఏమేమైతే డిడక్షన్స్ ఉన్నాయో అవన్నీ వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా చూపించాలి. అదేవిధంగా వాటిలో ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించినటువంటి సెక్షన్లు అన్నిటిలో కూడా మనం ఏమైతే మనము డిడక్షన్స్ పెట్టున్న వాటి అన్నిటికి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించాలి. అవన్నీ కూడా డీడీఓలు వెరిఫికేషన్ చేసి బిల్లులు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి డీడీఓలు సబ్మిట్ చేసినటువంటి బిల్లులు మరలా ఎస్టీఓలు కూడా ఆ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి ఓకే చేయాలి. అలా చేసే క్రమంలో ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులు చాలా వరకు ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లులు మాత్రము ఎస్టీఓలే వారి యొక్క డీ డీడీఓలు కాబట్టి వారి యొక్క పెన్షన్ బిల్లులు సకాలంలోనే సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పెన్షనర్లకు సంబంధించినటువంటి డిడక్షన్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఆల్రెడీ ఎస్టీఓల దగ్గర ఉంటాయి కాబట్టి వారి బిల్లులు సకాలంలోనే చెల్లి సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి నెలకు సంబంధించి ఉద్యోగుల కన్నా ముందుగా పెన్షనర్లకి పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏదో కొద్ది మందికి మాత్రమే, అంటే సకాలంలో బిల్లులు సబ్మిట్ చేసినటువంటి డీడీఓల పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రమే పెన్షనర్ల కన్నా ముందుగా జీతాలు జమ కావచ్చు. ఎక్కువ భాగము పెన్షనర్లకే జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నోట్ గమనించినట్లయితే ఇప్పటి వరకు చాలామంది డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లులు ఇంకా సబ్మిట్ చేయలేదు. కాబట్టి ఈసారి పెన్షనర్లకు కొంతమందికి ముందుగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.